5, 4, 3, 2, 1, 0.
జై వాసవి. VCI వారి నిత్య వార్తా సమాహారం వాసవి మిషన్ టుడేకి స్వాగతం. ముందుగా నేటి ముఖ్యాంశాలు. VCI news. VCI ఆధ్వర్యంలో జిల్లాకో diagnostics centre interaction with international president తొలి కార్యక్రమంలో R Ravichandran.
Yes, bank account open చేసేసాను. కరూర్ VYSYA బ్యాంక్ వాళ్ళ డీలైట్ యాప్ ద్వారా జస్ట్ 3 స్టెప్స్ లో.
ఓ.
నాన్న, ఆన్లైన్ బ్యాంకింగ్ అంటే ఎంతో తెలుసు కదా?
ఓకే, నేను Karur Vysya bank DLite app use చేస్తూ ఉంటాను. దీని ద్వారా fund transfer, jewel loan, fixed deposit, demat services అన్ని ఈ యాప్ లోనే చేస్తూ ఉంటాను.
అమ్మా, నాన్న నీ చూసావా, టెక్సావి అయిపోయారు.
ఓహో, నేను నా బిల్ పేమెంట్స్, మొబైల్ రీఛార్జెస్ అందులోనే చేస్తున్నాను. ఓకే.
ఓకే,
చాలా సేఫ్ అండ్ ఈజీ.
అప్పుడైతే కేవీబీ డీలైట్ యాప్ లో అన్నీ చేయగలమన్నమాట.
మీ బ్యాంకింగ్ సర్వీసెస్ అన్నిటికీ KVB DLite app, one app complete banking.
VCI news. VCI ఆధ్వర్యంలో జిల్లాకో diagnostics centre interaction with international president తొలి కార్యక్రమంలో ఆర్ రవిచంద్రన్. VCI ఆధ్వర్యంలో వాసవి జిల్లాకో డయాగ్నోస్టిక్ సెంటర్ను ప్రారంభిస్తామని అంతర్జాతీయ అధ్యక్షులు ఆర్ రవిచంద్రన్ ప్రకటించారు. ఏప్రిల్ 24న హైదరాబాద్లో VCI కాన్ఫరెన్స్ హాల్లో జరిగిన ఇంటరాక్షన్ విత్ ఇంటర్నేషనల్ ప్రెసిడెంట్ కార్యక్రమంలో ఆయన ఈ కీలక ప్రకటన చేశారు. జిల్లా గవర్నర్ ఆధ్వర్యంలో ఈ రోగ నిర్ధారక కేంద్రాలు సేవలందిస్తాయని రవిచంద్రన్ తెలిపారు. వీటి స్థాపన, నిర్వహణ భారం VCI పైనే పడకుండా సిఎస్ఆర్ నిధులతో నిర్వహిస్తామని అంతర్జాతీయ అధ్యక్షులు వివరించారు. VCIలో చరిత్రలో తొలిసారిగా ఇంటరాక్షన్ విత్ ఇంటర్నేషనల్ ప్రెసిడెంట్ కార్యక్రమానికి రవిచంద్రన్ శ్రీకారం చుట్టారు. ఇందులో భాగంగా V102A, V105A జిల్లాలను ఉద్దేశించి తొలి కార్యక్రమాన్ని హైదరాబాద్లో నిర్వహించారు. వేదికపై అంతర్జాతీయ అధ్యక్షులు రవిచంద్రన్తో పాటు V102A జిల్లా గవర్నర్ సూరిశెట్టి నరసింహగుప్తా, V105A జిల్లా గవర్నర్ బానూరి నరసింహులు ఆశీస్సులయ్యారు.
లాట్ ఆఫ్ ఐడియాస్ ప్రతి ఒక్క మెంబర్ దగ్గర, ప్రతి ఒక్క ప్రెసిడెంట్ దగ్గర, క్లబ్ లెవెల్ వివిధ గ్రివెన్స్ ఐడియాస్ ఇది పూరాను మాకు తెలుసు అంటే మేము ఇంప్లిమెంట్ చేసిన హెల్ప్ఫుల్గా ఉండు. ఈ ప్లాట్ఫామ్ ఓ మంచి ఆపర్చునిటీగా ఉండడం కోసమే we can arrange for this type of the program.
ఆఫీస్లో ఏదాச்சும் వర్క్ మీకు బ్యాలెన్స్ ఉంటే కూడా నా office staff also they're waiting for the thing. Sir, మేము అన్యాక్టివ్ మా అప్డేట్ కాలే, మా కేజీఎఫ్ అప్డేట్ కాలే, ఈ మరి ప్రతి ఏ విషయం ఉన్నానో దాన్ని అప్డేట్ చేసే కోసం ఆఫీస్ స్టాఫ్స్ మా సిఓ నుండి everybody waiting. Thank you CO sir for coming for the thing.
ఈ ఇంటరాక్షన్ కార్యక్రమంలో అంతర్జాతీయ పూర్వ అధ్యక్షులు, ట్రైనింగ్ కమిటీ చైర్మన్ పాత సుదర్శన్ విశిష్ట అతిథిగా పాల్గొన్నారు. రెండు జిల్లాల నుంచి ఐఈసీ ఆఫీసర్లతో పాటు వైస్ గవర్నర్లు, క్యాబినెట్ సెక్రటరీలు, క్యాబినెట్ ట్రెజరర్లు, రీజన్ చైర్పర్సన్లు, జోన్ చైర్పర్సన్లు, క్లబ్ పిఎస్టీలు దాదాపు 100 మంది పాల్గొన్నారు. ముందుగా అంతర్జాతీయ అధ్యక్షులు రవిచంద్రన్ కార్యక్రమం ఉద్దేశం వివరించారు. క్షేత్రస్థాయి నాయకులకు VCI కార్యకలాపాలు, పథకాలపై గల సందేహాలను నివృత్తి చేసేందుకు, ఐఎన్పితో నేరుగా మాట్లాడే అవకాశం కల్పించేందుకు ఇంటరాక్షన్ విత్ ఇంటర్నేషనల్ ప్రెసిడెంట్ కార్యక్రమాన్ని ఏర్పాటు చేసినట్లు తెలియజేశారు.
ఓ ఇంటర్నేషనల్ పర్సన్ ఈ మరి పెట్టప్పుడు డెఫినెట్గా ఇది మౌత్ పబ్లిసిటీ గాను మీరు చెప్పే విషయం ఇంప్లిమెంట్ చేసేప్పుడు 2 ఇయర్స్ దాని మినిమం 200 పీపుల్స్ డెఫినెట్గా ఉంటారు, అవునా కదా? అప్పుడు ఆర్గనైజేషన్ నెక్స్ట్ లెవెల్కి పోను. దానికి మనము స్టార్ట్ చేయాలి కోసమే we'll start this program. So with all your support VKS film సరి నేటి డేట్కి ఒక క్లెయిమ్ కూడా పెండింగ్ లేకుండా.
స్వర్ణముఖిల నీలో ఈ కళా, వజ్రవైడూర్యాలంకరణం, మణిహారం మహాద్భుతం. సంతోషమే ప్రతిక్షణము ఇక, శుభప్రదముగా నీవు రాగసిరుల వేడుక. సంతోషం ప్రతిక్షణం. మానేపల్లి జ్యువెలర్స్.
ముందుగా 4 నెలల నుంచి తాను చేపట్టిన వివిధ కార్యక్రమాలను అంతర్జాతీయ అధ్యక్షులు వివరించారు. జిల్లాకో డయాగ్నోస్టిక్ సెంటర్ నిర్ణయాన్ని చెన్నైలో జరిగే ఐజీబీలో ప్రకటిస్తామన్నారు. రక్తదానంతో వరల్డ్ రికార్డు సృష్టించేందుకు మెగా బ్లడ్ డొనేషన్ని నిర్వహిస్తామని అంతర్జాతీయ అధ్యక్షులు ఆర్ రవిచంద్రన్ తెలిపారు. కాలేజీలు, స్కూళ్లలో అందరినీ సమాయత్తం చేసేందుకు 3 నెలల ముందే మెగా బ్లడ్ డొనేషన్ క్యాంపుని తేదీని ప్రకటిస్తామని తెలియజేశారు. వాసవియన్లు వ్యాపార అభివృద్ధి కోసం ఒక ప్రత్యేక పోర్టల్ను ఏర్పాటు చేస్తామని, వీటిల్లో వాసవియన్లు, ఆర్యవైశ్యులు తమ ప్రోడక్ట్లను అమ్ముకోవచ్చన్నారు. అలాగే జిల్లా వారీగా బిజినెస్ ఎక్స్పోలను కూడా నిర్వహిస్తామని రవిచంద్రన్ వెల్లడించారు.
అదే మరి ఏ sellers only in Arya Vysya, sellers only in Arya Vysya, buyers anywhere in the world, anywhere in the world O online portal VYSYA అనేసి వైశ్య மட்டுமே మనము వాసవి క్లబ్స్ மட்டுமே స్టార్ట్ చేయబోతాము. So this very good opportunity for the business.
ఈ ఇయర్లో ఎవ్రీ రీజన్ చైర్మన్ లెవెల్లో, ఎవ్రీ డిస్ట్రిక్ట్ లెవెల్లో we are planning for the business expo, Vysya వ్యాపారం అని చెప్పేసి వాళ్ళు మనం తెలిసిన అందరూ చెప్పిన వెరీ గుడ్ పాయింట్. వీళ్ళు ఏం బిజినెస్ చేస్తారో తెలియదు. ఇక్కడ ఉండే ఇంటర్ మీకు అందరికీ ఇంటర్నల్ బిజినెస్ గురించి తెలుసు. ఇంటర్నల్ బిజినెస్ ఏం బిజినెస్ చేస్తున్నా ఊరికే తెలిసిన మీ ఊరికి ఎనబడి నో ఊరికి తెలియదు. అదే
మీడియా.
1 or 2 persons పెట్టింది. సో ఆ మాదిరి మనలోగా నేను మనకి ఏం కాంటాక్టే లేకుండా ఉంటుంది. సో దాన్ని తెలిసింది వైశ్య వ్యాపారం అని చెప్పేసి 2 days expo we have the plan for this year.
10,000 KCGF విరాళాలను ప్రారంభిస్తూనే 10,000 VKSP సభ్యత్వం లక్ష్యంగా ఏకకాలంలో వివిధ ప్రోత్సాహాలు ప్రకటిస్తామన్నారు. ఈ పథకం ఏప్రిల్లోనే ముగుస్తుందని, ఆపై వివిధ మార్గాల ద్వారా VKSP పథకం సభ్యత్వాలను 10,000కు చేర్చేందుకు ప్రయత్నిస్తున్నామన్నారు.
ఇప్పుడు ఈ మంత్లో మట్టు మనం ప్లాన్ పెట్టినాము. 10 VKSP include చేస్తున్నారంటే half gram gold coin, 20 VKSP ఇచ్చిన వాళ్ళకు 1 గ్రామ్ గోల్డ్ కాయిన్, రీజాయిన్ చేసే వాళ్ళకు వితౌట్ ఎనీ కార్పస్ ఫండ్ లేకుండా మనం ఎత్తుకోవచ్చును అట్లంట. Because మనతో నెక్స్ట్ టార్గెట్ ఎట్లా 10,000 KCGF అదే మరి VKSP 10,000 ఎత్తు రావాలనే టార్గెట్ నేను VKSP అదే మరి పోతా ఉంది. డెఫినెట్గా ఈ ఏప్రిల్ 30లోగా we come for the VKS plan విషయం ఉంది. దాని గురించి మీ డౌట్స్ ఏది ఉన్నాను డెఫినెట్గా మీరు దాన్ని మా దగ్గర అడగవచ్చును.
రెయిన్బో ప్రాజెక్టులో భాగంగా ఏదైనా క్లబ్బు నుంచి 10 మంది వనితలు బృందంగా ఏర్పడి ఒక వ్యాపారం చేయాలనుకుంటే 2,50,000 రూపాయలను వడ్డీ లేని రుణం ఇస్తామన్నారు. వనితలకు వ్యాపారం మెలకువపై ట్రైనింగ్ ఇస్తామని, అలాగే ఆ వనితా బృందం చేసిన ఉత్పత్తులను VCI కొనుగోలు చేస్తుందని రవిచంద్రన్ తెలియజేశారు. ఈ కార్యక్రమంలో VCI CEO Shri Ramarao గారు వివిధ విభాగాలకు పాల్గొన్నారు. V102A, V105A జిల్లాల నాయకులు అడిగిన వివిధ సందేహాలను అప్పటికప్పుడే అంతర్జాతీయ అధ్యక్షులు నివృత్తి చేశారు. ఐఎన్పితో నేరుగా ఇంటరాక్ట్ అయిన వాసవి నేతలు హర్షం వ్యక్తం చేశారు. ఈ కార్యక్రమంలో VCIపై నాయకత్వంపై తమకు నమ్మకం ఇంకా పెరిగిందని నాయకులు ఆనందం వ్యక్తం చేశారు.
मेरे को जो है शुगर आया बोल के मैं दांतों का ट्रीटमेंट कराने गया था, तो मैं टेस्ट कराया तो 411 था। होमियो को आया मैं इसलिए कि उसमें साइड इफ़ेक्ट्स नहीं रहते। एक महीने में मेरा शुगर लेवल डाउन कर दिए। अब 85 पहले का और 132 खाने के बाद का है।
Homeocare International.
ఇంతటితో VCI వారి నిత్య వార్తా సమాహారం వార్త సమాప్తం. తిరిగి రేపు ఇదే సమయానికి మళ్ళీ కలుద్దాం. జై వాసవి.